అది తెన్నాక గోడ మీద కూడా వస్తుంది.
అంటే అక్కడ బ్లాక్ వేస్తే మార్నింగ్ కూడా నీట్గా కనిపిస్తుంది. కర్టెన్స్ ఇక్కడ బ్లాక్ వేస్తే.
మళ్ళీ బ్లాక్ అంటే
కర్టెన్స్ బ్లాక్ వేస్తానా? కరెక్టే. ఇట్రా గంగా, దగ్గరికి రా.
ఏ మేడం ఇదేదో బాగుంది మేడం.
ఏంటది?
ఇది
నైట్ టైం అయితే ఇంకా బాగుంటుంది, అంటే కదా కనిపించట్లేదు.
కాదమ్మ, బొమ్మలు అవి రావా? అదే సినిమాలు అవి రావా?
సినిమా పెట్టమ్మా, చూస్తూ పని చేసుకుంటాను గోడ మీద.
మేడం చార ప్యాను, ఇది మీ ప్యాను మామ. అందుకని నేను టచ్ అయ్యొద్దు అంటారు కదా మేడం గోడని. ఇక ఇక్కడ ఉంది మేడం మనకు, నాదైతే కాదు అది.
క్లీన్ చేయి. నైట్ కూడా చూస్తావా? నైట్ వెళ్ళేటప్పుడు ఒకసారి ఆన్ చేసి సినిమా అంటే పెట్టమ్మా. అక్క చూడు ఎలా చూస్తుంది.
ఇంకా పైకి వెళ్ళకరొద్దు. అమ్మో పడుకుని పండగ తేడగా. ఇది ఎలాగవుతుంది మేడం మరి? అది అక్కడ ఉంది, ఇది ఇక్కడికి వస్తుంది. అయ్యా నైట్ తోటి వస్తుందమ్మా.
నువ్వు సినిమాకి వెళ్తావా? సినిమా హాల్లో సినిమా చూసావా ఎప్పుడైనా?
ఇంకెందుకు మేడం, ఇక్కడే ఉన్నది పెద్ద సినిమా, ఇంకెందుకు సినిమా.
అసలు మామూలుగా వెళ్తావా? వెళ్తావా?
అప్పుడు నేను చిన్నప్పుడు వెళ్ళాను, మరీ వెళ్ళలేదు.
ఎలా? అది ముందు ఎలా వస్తుంది మరి?
ఏదో వస్తుంది మేడం.
ఇక్కడ కాదు, థియేటర్లో బొమ్మ ఎలా వచ్చింది అనుకుంటున్నావు?
అది తెరమనే కదండి వస్తుంది.
ఎలా వస్తుంది? ఇలాంటిది ఏదో ఉంటుంది అక్కడ. వెనకుంటే అలా ముందు వస్తుంది మీకు.
అది కాదు మేడం, మనకు తెరలేదు కదా ఇక్కడ.
వైట్గా ఉందిగా, వైట్గా ఉంది కాబట్టి వైట్ మీద ఏదైనా వస్తుంది.
ఓహో అమ్మ నీ మామ పనుకుంది కదా.
ఇప్పుడు డే టైం కదా, అందుకని కనిపించట్లా నీకు.
వద్దునా అమ్మ, ఇది అంత ఎలుతురుగా ఉంది కదమ్మ, చాకటిగా అయితే బాగా కనపడదు.
గంగాకి తెలిసిపోయింది.
అది మొక్కలు కనబడలేదు కదా మేడం.
అవును, కనిపించవు, డే కదా. మొత్తం చీకటి చేసామనుకో, మనీ చెప్పినట్లు బ్లాక్ కర్టెన్స్ వేసామనుకో, అప్పుడు కనిపిస్తుంది. నువ్వు హ్యాపీ కదా? 6 అయిన దగ్గర నుంచి ఇంకా టీవీ చూస్తూ పని చేసుకోవచ్చు.
మేడం అలాగైతే వంటగదిలో నెట్టాలి.
గిన్నె తోమాలా తావాలా గిన్నె తోమాలా.
ఎందుకు ఆ షింక్ తెచ్చి ఇక్కడ పెట్టేసుకో.
నిజమే, వాడు వత్తి మీరు అటు వెళ్ళిపోతే తెచ్చి తోముకుందరా, మళ్ళీ మీరు వస్తే తెచ్చి పెట్టేసుకుందరా.